పలుకుతున్నారో వాళ్ళకు నా తరఫున, నా పార్టీ తరఫున ప్రత్యేక కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ యొక్క పండుగ అంటే చాలా సౌదరంగా మనం ప్రతి పండుగ హిందువులో చాలా ఘనంగా జరుపుకుంటాం. ఈ పండుగ కూడా మన ఎడ్ల పండుగ ఏదైతే ఘనంగా జరుపుకున్నాం, సంవత్సరం నుంచి ఎడ్ల కష్టపడ్డ తర్వాత కూడా వాళ్ళు మనకు ఏదైతే అన్నం పెడతారో వాళ్ళకు కూడా మనం పూజ చేయాలని మన హిందూ ధర్మం ప్రకారం ఈ రోజు పూజ చేస్తున్నాము. నేను భగవంతుడిని ఒకటే కోరుకుంటున్నాను, ఇక్కడ ఉన్న రైతు సోదరులు అందరు సుఖ సంతోషాలతో ఉండాలా, ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలా, పాడే పంట మంచిగా పండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఈరోజు మనం పొలాల అమావాస్య అంటే ఎడ్లను పూజించే పండుగ. ఈ ఎడ్లు మన అప్పుడు మహాదేవుని
గణేష్ నగర్ వాసులందరికీ స్వాగతం. దయచేసి బసవన్నను ఆపండి, పూజా కార్యక్రమం ఉంటుంది.
సౌభాగ్యద్రవ్యాన్ని సమర్పయామి. మాల్యాదిని సుగంధిని మాలిచ ప్రభో మయార్థం పూజాద పుష్పాణి ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. వనస్పతి రసోద్భూతాం గంధాఢ్యో గంధోత్తమః ఆఘ్రేయః సర్వదేవానాం ధూపోऽయं ప్రతిగృహ్యతాం. ధూపం దీపం దర్శయామి. అథ నీరాంజన.
నందీశ్వర భగవాన్ की జై.
హర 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 హర. కిసాన్ గల్లీ వేలంపాటలో గెలుపొందిన కాసుల ప్రవీణ్ గారు, అలాగే నిమ్మలల్ల పెద్దగట్టు గారు వేదిక.